విన్ అయిన విద్యార్థులను చూపుతున్న ప్రిన్సిపల్ గారు, అభినందించిన ఉపాధ్యాయులు.
నమస్తే సార్. ఏపీఆర్ఎస్ గర్ల్స్ కమ్మన్పల్లి స్కూల్ నుంచి స్టూడెంట్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు స్పోర్ట్స్లో. టోటల్గా 57 స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేశారు. దాంట్లో చాలామంది విన్ అయ్యారు. దాని గురించి వివరాలు పీఈటీ మేడము సెల్వరాజ్ సార్ మాట్లాడతారు.
Okay madam.
Andhra Pradesh గురుకుల పాఠశాల కమ్మనపల్లి, బైరెడ్డిపల్లి మండలం నుంచి పాఠశాల తరఫున 59 మంది విద్యార్థులు మండల స్థాయి క్రీడలలో స్పర్ధల్లో పాల్గొన్నారు. ఇందులో మా పాఠశాలకు సంబంధించి 30 మెడల్స్, 6 షీల్డ్లు మా పాఠశాల విద్యార్థులు గెలుచుకొని రావడం జరిగింది. స్పర్ధల్లో భాగంగా junior kho kho, junior shuttle, junior kabaddi వీటిలో అత్యున్నత ప్రతిభను కనపరిచారు. కనపరిచి వారందరూ కూడా వారి ప్రతిభకు తగ్గిన మెడల్ సాధించటం జరిగింది. వీరు ఇదే విధంగా మళ్ళీ డివిజన్ స్థాయికి, అలానే డిస్ట్రిక్ట్, జిల్లా స్థాయికి, అలానే నేషనల్ స్థాయికి, స్టేట్ స్థాయికి, నేషనల్ స్థాయికి కూడా వెళ్ళాలని మా పాఠశాల తరఫున మా ప్రధానాచార్యులు మరియు ఉపాధ్యాయులు, ఉపాధ్యాయేతర సిబ్బంది కోరుకుంటున్నాము. ఈ విద్యార్థినుల యొక్క ప్రతిభను, విద్యార్థులు చూపినటువంటి పోరాట పటిమను విద్యార్థులు, ఉపాధ్యాయులందరూ కూడా అభినందిస్తూ ఈ పాఠశాలకు ఇదే విధమైనటువంటి క్రీడాస్ఫూర్తి రావాలని మేమందరూ కూడా కోరుకుంటున్నాము.